నమస్తే అందరికీ. JOB ASPIRANTS CHANNEL మీకు స్వాగతం. ఈ రోజు మనం చాలా మంచి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ECIL అంటే Electronics Corporation of India Limited నుండి వచ్చిన టెక్నీషియన్ పోస్టుల కోసం విడుదలైన నోటిఫికేషన్. ఇది ITI అర్హత ఉన్న అభ్యర్థులకి శుభవార్తే చెప్పాలి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ విడుదల తేదీ 16-05-2025. సంస్థ పేరు ECIL, భారత ప్రభుత్వ సంస్థ. DAEకి చెందిన public sector unit. Post location Hyderabad headquarters, zone ఆఫీసులు మరియు ప్రాజెక్ట్ సైట్లు ఇండియా వైడ్. పోస్టులు మరియు అర్హతలు. ఎలక్ట్రానిక్స్ మెకానిక్ పోస్టులు 11. అర్హత 10వ తరగతి మరియు ITI, electronics mechanic trade మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480 ప్రాథమిక జీతం. ఫిట్టర్ పోస్టులు 7. అర్హత 10వ తరగతి మరియు ITI, fitter trade మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. మెషినిస్ట్ పోస్టులు 7. అర్హత 10వ తరగతి మరియు ITI, machinist trade మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. ఎలక్ట్రీషియన్ పోస్టులు 7. అర్హత 10వ తరగతి మరియు ITI, electrician trade మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. టర్నర్ పోస్టులు 5. అర్హత 10వ తరగతి మరియు ITI, Turner trade మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. షీట్ మెటల్ వర్కర్ పోస్టులు 2. అర్హత 10వ తరగతి మరియు ITI, sheet metal trade మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. బ్రేకింగ్ న్యూస్. మరిన్ని వివరాలు చూసే ముందు ఒక్క నిమిషం ఆగండి. హిందూస్థాన్ ఏరోనాటిక్స్ అధికారికంగా ITI trade అప్రెంటిస్ల కోసం నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. వెల్డర్ పోస్టులు 2. అర్హత: 10వ తరగతి మరియు ITI, వెల్డర్ ట్రేడ్ మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. కార్పెంటర్. పోస్టులు 2. అర్హత: 10వ తరగతి మరియు ITI, కార్పెంటర్ ట్రేడ్ మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. పెయింటర్. పోస్టులు 2. అర్హత: 10వ తరగతి మరియు ITI, పెయింటర్ ట్రేడ్ మరియు NAC లేదా ఒక సంవత్సరం అనుభవం. జీతం 20,480. మొత్తం పోస్టులు 45. వయస్సు పరిధి: సాధారణ అభ్యర్థులు ఏప్రిల్ 30, 2025 నాటికి గరిష్ట వయస్సు 27 ఏళ్లు మించకూడదు. ఎస్సీ ఎస్టీకి 5 ఏళ్ల, ఓబీసీకి 3 ఏళ్ల మినహాయింపు ఉంది. ECIL చేసిన కాంట్రాక్ట్ ఉద్యోగులకు అదనంగా 40 ఏళ్ల వరకు మినహాయింపు ఉంటుంది. జీతభత్యాలు: ప్రాథమిక జీతం 20,480, 3% వార్షిక పెరుగుదలతో. DA, HRA, fringe benefits, PF, gratuity, medical leaves వంటివి వర్తిస్తాయి. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా అప్లై చేయాలి. అప్లై చేయుటకు లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం మే 16, 2025 మధ్యాహ్నం 2 గంటల నుంచి. అప్లై చివరి తేదీ జూన్ 5, 2025 మధ్యాహ్నం 2 గంటల వరకు. అప్లికేషన్ ఫీజు 750. SC, ST, PWD, ECIL ఉద్యోగులకు ఫీజు లేదు. ఫీజు SBI collect ద్వారా చెల్లించాలి, ఆన్లైన్ లేదా ఆఫ్లైన్. పరీక్ష విధానం: CBT లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, 85% వెయిటేజ్. 100 ప్రశ్నలు, 120 నిమిషాల పరీక్ష. మైనస్ మార్కింగ్ ఉంది, 0.25 మార్కులు ప్రతి తప్పు సమాధానానికి. తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలలో ప్రశ్నపత్రం ఉంటుంది. Trade test 15% weightage. సిబిలో top score చేసిన అభ్యర్థులు 1:4 రేషియోలో మాత్రమే ఈ పరీక్షకు అర్హులు. పరీక్ష కేంద్రాలు: బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, న్యూఢిల్లీ, కోల్కతా. అభ్యర్థులు ఆన్లైన్ అప్లికేషన్ సమయంలో తమకు ఇష్టమైన సిటీని ఎంచుకోవచ్చు. అయితే ఎగ్జామ్ సెంటర్ కేటాయింపు ECIL నిర్ణయం ప్రకారం ఉంటుంది.
అభ్యర్థి అభ్యర్థించిన సెంటర్ ఇవ్వకపోవచ్చును, అందుకే ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. CBT hall ticket ECIL వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. పరీక్షకు హాల్ టికెట్, ప్రభుత్వ ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకురావాలి. ముఖ్య సూచనలు: ఒక్కసారి మాత్రమే అప్లై చేయాలి. డూప్లికేట్ అప్లికేషన్లు తిరస్కరించబడతాయి. ఏవైనా సందేహాల కోసం డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన మెయిల్ నందు సంప్రదించనది. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందంటే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాంటి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు. మరొక ఇంట్రెస్టింగ్ నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం.